నంద్యాల వైఎస్ఆర్ నగర్లో నివాసం ఉంటున్న టిడిపి నేత కసిరెడ్డి ప్రసాద్ రెడ్డిపై దుండగులు దాడి చేసి గాయపరచడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం కోసం చేర్పించారు. నంద్యాల వైఎస్ఆర్ నగర్లో నివాసం ఉంటున్న టీడీపీ నాయకుడు కసిరెడ్డి ప్రసాద్ రెడ్డిపై దుండగులు దాడి చేసి కిడ్నాప్ చేయడం కలకలం రేపింది. బుధవారం సాయంత్రం మూడు గంటల సమయంలో ఇంటి వద్ద ఉన్న కసిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఇంటిపై పదహైదు మంది దుండగులు దాడి చేశారు. ఇంట్లో ఉన్న ప్రసాద్ రెడ్డిపై రాడ్డు, కర్రలతో దాడి చేసి కిడ్నాప్ చేశారు. ఇంట్లోని వస్తువులను చెల్లాచెదురు చేయడంతో పాటు నగదు, మూడు తులాల బంగారు, డాక్యుమెంట్లు ఎత్తుకుని వెళ్లినట్లు బాధితులు తెలిపారు.
మా ఇంటి మీదకి వచ్చి ఒక పదిహేను మంది దాకా దాడి చేశారు. వచ్చి నా తలపైన కొట్టినారు. కొట్టి మా ఇంట్లో వాళ్ళని కొట్టి డబ్బులు, తర్వాత గోల్డ్ ప్లస్ తర్వాత డాక్యుమెంట్స్ తీసుకొని ఇంట్లో అంతా చెల్లాచెదురు చేసేసి అంతా కొట్టి నన్ను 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 స్కార్పియోలో వేసుకుని ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయి ఒక రెండు కిలోమీటర్లు తీసుకుపోయి తీసుకుపోయిన తర్వాత ఆడ వదిలేశారు. వదిలేసిన వదిలేసి తీసుకొచ్చి మళ్ళీ నన్ను ఆటోలో తీసుకుని ఇంటికాడ వచ్చాను. కొంతమంది దుండగులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలే ఎదుర్కోలేక నన్ను నా కుట్ర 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 పన్ని ఈ రకంగా చేసినారు. దీన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి, లోకేష్ అన్న దృష్టికి తీసుకెళ్ళి నాకు తగిన న్యాయం చేయకుండా చేయేలా చేసుకుంటాను.
ప్రసాద్ రెడ్డిని కారులో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి గాయపరిచి వదిలెళ్లారు. దీంతో ప్రసాద్ బంధువులు గుర్తించి వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భార్య సుకన్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కూర్చుని పాపను కట్టుకుని కూర్చున్నా, ఆయన కూర్చున్నాడు. వాళ్ళు బయట నుంచి పైకి వచ్చి వచ్చేసినారు. రాడ్లు తీసుకుని వచ్చి తల మీద కొట్టినారు. తల మీద కొట్టేసరికి ఇంక నేను బాబు పక్కన పని పెట్టి ఇంకా మా మా అత్త ఆయన అడ్డు పడినాడు. నేను దొబ్బుతూనే ఉన్నా. వాళ్ళు వాళ్ళు వచ్చేసి వాళ్ళు దొబ్బేసి కొట్టేసి అంగి పట్టుకుని గుంజుకుని పోతున్నారు. వేరే సాడ కారు ఉందంటే కారు ఇచ్చేసి బాగా డ్రింక్ చేసినారన్న. వచ్చిన వాళ్ళందరూ డ్రింక్ చేసినారు. మెడలో గొలుసు పోయింది, అందరికీ దెబ్బలు తగిలినాయి, చాలా పోయినాయి అన్న. ఇంట్లో ఫ్రాక్చర్ అయింది, అంతే జరిగేసింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.